హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. ఇంటి పని చేస్తున్నాం అనేసి ఆల్రెడీ రెండు వీడియో పెట్టా కదా, దానికి కంటిన్యూషన్ ఈ వీడియో అయితే. ముందు వీడియోలో చూపించాము కదా, గార వేసిన వెంటనే వర్షం రావడంతో పట్టలు అన్ని కప్పాము. అయినా సరే కొంచెం అక్కడక్కడ వాటర్ పడి అక్కడక్కడ గార అనేది కొంచెం పగిలిపోయింది. ఇక మార్నింగ్ తో చూడండి ఇలా అయితే ఉందన్నమాట. ఈ గార మొత్తం ఉన్న పట్టలను ఎత్తేసి తోసేసి ఇంకా ఈ గార మీద మొత్తం పాలు పోస్తారంటారు కదా, అంటే సిమెంట్ కలిపేసి వేస్తారు కదా, సో అదైతే వేయాలనేసి ఇంకా మేస్త్రి అయితే వచ్చారనమాట. గారె వేయడం అయితే అయిపోయింది. ఇంకా ఈ పాలు పట్టేసినట్లయితే సరిపోతుంది. ఇంకా అక్కడక్కడ కొంచెం పాడైంది, ఎంత పట్టలు కప్పినా సరే అది అంతలో సెట్ కాలేదు కాబట్టి వర్షం రావడం వల్ల సో అలా అయిపోయింది అనమాట. సో సిమెంట్ అక్కడక్కడ చూడండి మొత్తం పోయింది. ఇక్కడ గుడి దగ్గర అయితే ఇంక వేసాము, కొంతసేపటికి వర్షం రావడం వల్ల చూడండి మొత్తం సిమెంట్ మొత్తం వచ్చేసింది. సో ఎట్లయితే నేను గార మొత్తం వేయడం అయితే అయిపోయింది. ఇంకా దీన్ని పాలు పట్టిస్తే ఇంకా ఇంటి ముందు గార పని అయితే అయిపోయినట్లే.
మళ్ళీ రెండో కోటింగ్ వేయాలి కదా.
అవసరం లేదు.
గడ్డల పైన కొంచెం గట్టిగానే ఉన్నాయి.
గట్టిగానే వేస్తాను మీ స్వామి.
యా, మూతి మూతి కాదు పెద్దగా. అవు, thank you అని అడుగుతానా? Thank you అనేది ముతా ఫలుతుకా.
కొంచెం తొక్కద్దనమ్మా.
फरन कराना
हाँ?
फरन कर गया।
ये छ नि त।
फोन करन की कहो ना।
पिसा खाली सुतरा।
फोन करन सामने।
గారకు పాలు పట్టడం అయితే అయిపోయింది. అది సరిగా ఆరనే లేదు, అందులో పెద్ద వర్షమే వచ్చింది. చూసారు కదా ఎంత వర్షం పడిందో. ఈ మధ్య మాకు వర్షాలు అయితే చాలా పడ్డాయి. ఇంటి పని స్టార్ట్ చేసినప్పటి నుంచి వర్షాలే అనమాట. సో ఎలాగో అలా అలా అయిపోయింది. ఇక మా ఇంటి పక్కన ఈ చెట్టు అయితే ఉంది, ఉచ్చికాయల చెట్టు అంటాం ఈ చెట్టునైతే. సో ఈ కాయలు చూడండి ఎలా గుత్తులు గుత్తులుగా ఉంటాయి, చూడ్డానికి చాలా బాగుంటాయి, చిన్న బఠానీ గింజల్లా ఉంటాయి. ఇవైతే మా చిన్నప్పుడు మా నానమ్మ పప్పు గాని చట్నీ గాని భలే చేసేది, టేస్టీగా ఉంటాయి తినడానికి. మీరు ఎప్పుడైనా తిన్నారా లేదా అనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ ఇవి చూడండి చిన్న చిన్న చిన్నగా ఎంత బాగుంటాయో. ఈ చెట్టునైతే ఇప్పుడు నరికేస్తున్నాం, ఎందుకంటే వచ్చిపోయేది కొంచెం కష్టంగా ఉంది. సో అందుకని చెట్టుని ఇంకా నరికేద్దామని ఆ కాయలన్నీ పెరికేస్తున్నాము. ఇంకా ఇంటి ముందర పని అయితే అయిపోయింది. సో ఇంకా పైన అనమాట, ఇంటి పైన పని చేపిస్తున్నాం కొంచెము. ఈ పొగ్గుడు ఉందన్నమాట, ముందు ఇంట్లో పొయ్యి ఉండేది, ఆ పొగ అంతా బయటికి రావడానికి ఇలా పొగ్గుళ్ళు పెట్టేవాళ్ళు ముందు ఇండ్లు కట్టేటప్పుడు. సో ఇంట్లో ఇంకా పొయ్యి మీద ఏం చేసేది ఏం లేదు కదా అనేసి ఇంకా పైన ఈ పొగ్గుడు ఎందుకు అనేసి తీసేస్తున్నాము.
బాటిల్ ఎత్తుకోవాలంటే నేరుగా దింపని వెళ్తాయి. అది కొట్టుకుంటారా నేను దీన్ని కొట్టేసా, మళ్ళీ ఓపిక దాన్ని ఇడిపించేస్తాను నేను. మళ్ళీ దీంట్లో నీళ్ళు పోసి పరక్తా ఊడ్చేద్దాం. నువ్వు తినేటువంటి తినే వచ్చేప్పుడు నేను కొట్టుకుంటా ఎరక.
వర్షం పడుతుంటే ఇంట్లోకి నీళ్ళు కారుతున్నాయి అనేసి అక్కడక్కడ సిమెంట్ వేపిస్తే మళ్ళీ ఇంకో చోట కారుతున్నాయి అనేసి అక్కడ మళ్ళీ పగలగొట్టి సిమెంట్ అయితే వేపిస్తున్నాము. మిద్దె మీద ఆల్మోస్ట్ ఆల్ పని అయిపోయినట్లే. ఇంకా ఇంట్లో వంటగదిలో ఇంకా కొంచెం పని అయితే ఉంది, అదైతే చేపిస్తున్నాం. ఇది అనుకోలేదు, సడన్ గా అయితే చేపిస్తున్నాం. ఏం పని చేపిస్తున్నాం ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు thank you. ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.